Wanaparthy ప్రజలారా, ఈ బ్రిడ్జు చింతల హనుమాన్ నుండి చిట్యాల పోయే రూటు ప్రజల అవసరాల కొరకై మాజీ మంత్రివర్యులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు ఇక్కడున్న సమస్యని అర్థం చేసుకొని కేసీఆర్ గారికి వివరించి ఈ బ్రిడ్జిలను, రెండు పెద్ద బ్రిడ్జిలను చింతల హనుమాన్ ఆనుకొని నల్ల చెరువు నుంచి వచ్చే వరద ఉధృతిని ఉధృతిని తట్టుకోవడానికి మంచి బ్రిడ్జిలను నిర్మించారు. కాబట్టి మనందరికీ తెలుసు, ఆల్రెడీ నల్ల చెరువు అలుగు పారుతున్నది. అలుగు పారినప్పుడు భారీ వరద వస్తూనే ఉంటుంది వర్షం పడ్డప్పుడల్లా. అప్పుడు రాకపోకలు అన్నీ బంద్ అయి ఉంటాయి. రాకపోకలు బంద్ అయ్యి ఆ పరిస్థితులు అవన్నీ కూడా వనపర్తి ప్రజలకు తెలుసు, ఆ అవస్థలన్నీ కూడా తెలుసు. కానీ దీన్ని అర్థం చేసుకొని వెను వెంటనే అప్పుడు మంచి బ్రిడ్జిలను మన కోసం నిరంజన్ రెడ్డి గారు ప్రజల అవసరాల కోసము ఈ బ్రిడ్జిలను నిర్మాణం చేపట్టారు. ఇప్పుడు ఇవి వాడుకలో ఉన్నాయి, చూడొచ్చు. దీని విలువ తెలవాలంటే ఈ పక్కనకెళ్ళే పెద్ద వరద వస్తూనే ఉంటుంది, కింద ఆల్రెడీ వాటర్ పోతూనే ఉన్నాయి. దీన్ని అర్థం చేసుకున్న నాయకుడే మన నిరంజన్ రెడ్డి గారు. కేసీఆర్ ప్రభుత్వ మార్గదర్శనంలో మంచిగా ఇటువంటి ఇంత మంచి అందమైన రోడ్డు, మంచి బ్రిడ్జిలను, దృఢమైన బ్రిడ్జిలను నిర్మించారు. భావితరాలను భవిష్యత్తులో ఉంచుకొని ఇంకా కూడా చాలా పనులున్నాయి చేయాలంటే. కానీ ఇప్పుడున్న ప్రభుత్వము ఇంకా జరగాల్సిన పనులను పెడచెవిన పెట్టి ఎంతసేపు కేసీఆర్ గారి మీద, నిరంజన్ రెడ్డి గారి మీద బురద చల్లడమే, అబద్ధాలు చెప్పడమే వీళ్ళ పని ఉంది. ఎప్పుడైనా సరే మాటల్లో చేసి చూపెట్టాలి ఏదైనా సరే. గెలిచిన కాడ నుంచి పది నెలల నుంచి ఇంకా అబద్ధాలు చెప్పుకుంటూనే ఉన్నారు. అబద్ధాలు చెప్తే ఇంత మంచి బ్రిడ్జిలు ఎట్లా నిర్మాణం అవుతాయి, ప్రజలు వీటి మీద రాకపోకలు ఎట్లా సాగిస్తారు? ఇవన్నీ నిజం కావా? పనులు జరిగినాయి నిజం కావా? సరే, అబద్ధాలని ప్రచారం చేసిండ్రు, విషయాలను చిమ్మిండ్రు, కొంతమంది నమ్మిండ్రు.
కానీ వాటన్ని వాటన్నిటి కూడా ఒక పరిమితి అనేది ఉంటుంది. కానీ ఇప్పటికి కూడా ఇంకా అట్లనే అవే అబద్ధాలు చెప్పుకుంటూ ఇప్పుడున్న ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అవే అబద్ధాలు ప్రచారం చేసుకుంటా పది నెలల విలువైన ప్రజా సమయాన్ని వృధా చేశారు, చేస్తూనే ఉన్నారు. ఇది ప్రజలు ఆల్రెడీ అందరికీ అర్థమయ్యింది. ఆ ఎంపీటీజీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, సర్పంచులు టర్మ్ అయిపోయింది. ఇంకా కూడా ఎలక్షన్లు పెట్టకుండా విలువైన ప్రజా సమయాన్ని వృధా చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వము. ఆల్రెడీ ప్రజా ఆగ్రహానికి ఉందని చెప్పి తెలుసు, గురవుతామని తెలుసు కాబట్టి ఎలక్షన్లు పెట్టకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తత్సారం చేస్తుంది. కాబట్టి ఈ జరిగిన అభివృద్ధి పనులే కేసీఆర్ ప్రభుత్వం, నిరంజన్ రెడ్డి గారు యొక్క చిత్తశుద్ధి అని మా యొక్క విజ్ఞప్తి. దీన్ని గమనించగలరని చెప్పి వనపర్తి బీఆర్ఎస్ సోషల్ మీడియా అధ్యక్షులు Madhavarav Sunil Valmiki ప్రజలకు ఈ విషయాన్ని చేరవేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ప్రజలు గుర్తిస్తారని ఆశిస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై ఎస్ఎన్ఆర్.